విజయవాడ ఇంద్రకీలాద్రి వరుస ఉత్సవాలకు సిద్ధమైంది. ఆషాఢ సారె, శాకంబరి ఉత్సవాలతో పాటు అమ్మవారికి బంగారు బోనాలు సమర్పించేందుకు తెలంగాణ భక్తులు రానున్నారు. అలాగే ఆలయ పండితుల సమక్షంలో వారాహి నవరాత్రులను గుప్తంగా జరుపుతారు. వీటి కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నట్లు చెబుతున్న ఈవో కెఎస్ రామారావుతో మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ ముఖాముఖి.
ఇంద్రకీలాద్రిలో ఈ వరుస ఉత్సవాలకు సంబంధించి ఇప్పటికే దుర్గామల్లేశ్వర దేవస్థానం విస్తృతమైన ఏర్పాట్లు చేస్తోంది. మనతో పాటు ఆలయ ఈవో రామారావు గారు ఉన్నారు. సార్ నమస్తే అండి. ప్రధానంగా ఈ నెలలో చూస్తే వరుస ఉత్సవాలు జరగబోతున్నాయి. అలాగే ఆషాఢ సారే ముఖ్యంగా దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి రాబోతున్నారు. ఆషాఢ సారికి మనం ఎలాంటి ఏర్పాట్లు చేసి
ఇంద్రకీలాద్రిపై కనకదుర్గ అమ్మవారి కోసం ఆషాఢ మాసంలో సారి సమర్పించడానికి భక్తులు సిద్ధమయ్యారు. రేపటి నుంచి ఆషాఢ మాసోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. వారు భక్తులు సారి తీసుకొని వచ్చినప్పుడు వారికి తగిన ఏర్పాట్లు ఇక్కడ చేయడం అయింది. అమ్మవారికి దర్శించుకొని అక్కడ ఉన్నటువంటి ప్రత్యేక బృందం, అర్చక బృందము వాళ్ళ యొక్క వారికి సంబంధించినటువంటి పూజాధికారులు నిర్వహించి వాళ్ళకి ఆశీర్వాదాలు అందించి వాళ్ళని పంపిస్తారు. తర్వాత పైకి వెళ్ళి కనకదుర్గ అమ్మవారిని దర్శించుకొని వాళ్ళు వెళతారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్లకు మనకు సివిరెడ్డి చారిటీస్లో ఉన్నటువంటి అకామిడేషను, డార్మెటరీస్ కూడా ఉన్నాయి. ఆషాఢ మాసంలో ఇంకొక ప్రత్యేకత, హైదరాబాద్ నుంచి బోనాలకు సంబంధించినటువంటి వాళ్ళు మహా మహాలక్ష్మి దేవాలయం నుంచి సారీ తీసుకొని వస్తారు ఇక్కడికి. దాదాపు వాళ్ళు ఒక వెయ్యి మంది దాకా వస్తారని అంచనా. అరవై మూడు దేవాలయాల యొక్క చైర్మన్లు ఇక్కడికి తీసు సారీ తీసుకొని వచ్చి అమ్మవారికి సమర్పిస్తున్నారు. గత కొద్ది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి వాళ్ళని కూడా గౌరవిస్తూ వాళ్ళని ఇక్కడ స్వాగతించి వారికి కూడా ఉండడానికి వసతి ఏర్పాట్లు చేసి సారి సమర్పించి వెళ్తారు. అది
అమ్మవారి కొలువులో ఈ వారాహి నవరాత్రి ఉత్సవాలు చేయబోతున్నారు. ఈ వారాహి నవరాత్రి ఉత్సవాలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి? ఈ ఉత్సవాల్లో భాగంగా ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు?
వారాహి నవరాత్రులు రేపటి నుంచి ప్రారంభమవుతాయి. ఆరవ తారీఖు నుంచి ఈ తొమ్మిది రోజులు ఉంటాయి, పదిహేను వరకు ఉంటుంది. ఇవి గుప్త నవరాత్రులు అంటారు వారాహి నవరాత్రులను. ఉత్సవపూర్వకంగా కాకుండా ఆలయపూర్వకంగా అనుష్ఠానపరంగా దేవాలయంలో జరిగే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమంలో అనుష్ఠాన పరులైనటువంటి వేద పండితులు, అర్చకులు వారి వారి అనుష్ఠానాలు నిర్వహిస్తారు. చండీ హోమము, అలాగే చండీ పారాయణ, రుద్రహోమాది కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతాయి.
అంటే మనకి అమ్మవారి గుడిలో ప్రధానంగా శాకంబరి ఉత్సవాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతాయి. ఈ శాకంబరి ఉత్సవాలకు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
శాకంభరి ఉత్సవాలు ముఖ్యంగా దాతల యొక్క దాతలు ఇచ్చే ఈ శాకములు అంటే కూరగాయలు, ఆకుకూరలు ఇవ్వడానికి ముందుకు వస్తారు.
ఈ శాకంబరి ఉత్సవాలు చాలా ఆలయాల్లో, అమ్మవారి ఆలయాల్లో జరుగుతుంటుంది. ప్రసిద్ధ ఆలయాల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి మూడు రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతిరోజు వివిధ రకాలైనటువంటి శాఖలతోటి అమ్మవారికి అలంకారం, ఆలయాన్ని అలంకరించడం జరుగుతుంది. అమ్మవారు సంతోషించి మరి మంచి వృష్టిని, పుష్టిని కలిగించేటువంటి ఆహార పదార్థాలను మనకిస్తారనే ఒక ప్రగాఢమైన నమ్మకంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. తగినంత మంది భక్తులకు కదంబం ఇవ్వడానికి ఆలయం సంసిద్ధమైంది. దాని
ఈ ఉత్సవాల సందర్భంగా వచ్చే భక్తులకి ఎలాంటి సూచనలు చేయబోతున్నారు? అలాగే దర్శనాల సమయంలో కూడా ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నాయి?
దర్శనాల సమయాల్లో మార్పులు ఏమి లేవు. మిగతా కార్యక్రమాలన్నీ యథాతథంగా జరుగుతాయి. కాకపోతే భక్తులను కొంచెం సంయమనంతో దర్శనాలకు దర్శనాలు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా, దర్శనాలకు రావాల్సిందిగా నేను కోరుతున్నాను. అమ్మవారికి నివేదన సమయంలో అంటే పదకొండున్నర సమయంలో, ఉదయం పదకొండున్నర ప్రాంతం నుంచి అమ్మవారి ఆలయం శుభ్రపరచడము, తర్వాత నివేదనకు ఒక ఇరవై నిమిషాల పైన నివేదన కార్యక్రమం ఉంటుంది. ఈ సమయంలో పదకొండున్నర నుంచి క్యూ లైన్లను మనం ఆఫ్ చేయడం వల్ల క్యూ లైన్లు అన్నీ నిండిపోతాయి అన్ని చోట్ల. వీళ్ళందరికీ దర్శనాలు కల్ కల్పించాలంటే దాదాపు మధ్యాహ్నం ఒకటిన్నర దాకా ఉంటుంది. అందువల్ల ఈ ప్రోటోకాల్ దర్శనాలను ఈ సమయంలో వాయిదా వేసుకోవాల్సిందిగా, వృద్ధులు, వికలాంగులు కూడా ఈ సమయం కాకుండా వేరే సమయంలో వచ్చినట్టయితే వాళ్ళని ప్రత్యేకంగా దర్శనం ఏర్పాటు చేస్తున్నాం వృద్ధులకు. తర్వాత సమయాలలో విఐపీలు వచ్చినట్టయితే ప్రోటోకాల్ దర్శనాలు చేయించడానికి ఆలయం సిద్ధంగా ఉంటుందని, సహకరిస్తారని ఆశిస్తున్నాం.
విజయవాడ నుంచి కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్ మోహన్, ETV న్యూస్.